కొడంగల్ అసెంబ్లీ నియోజకవర్గం మళ్లీ మహబూబ్ నగర్ జిల్లాలోకి చేరనుందా? దీనిపై సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే మౌఖికంగా ఆదేశాలు జారీ చేశారా? ఈ నేపథ్యంలో మాజీ ఎమ్మెల్యే గురునాథ్ రెడ్డి కామెంట్లు ఆసక్తి రేపుతున్నాయి.
కొడంగల్ నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో మహబూబ్ నగర్ జిల్లాలో కలిపేందుకు సాధ్యాసాధ్యాలపై కసరత్తు ప్రారంభమైందని తెలుస్తోంది. ఈ మేరకు అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి మౌఖిక ఆదేశాలు జారీ చేసినట్లు సమాచారం. ప్రస్తుతం ఆ నియోజకవర్గంలోని కొన్ని మండలాలను నారాయణపేట జిల్లాలో, ఇంకొన్ని మండలాలను వికారాబాద్ జిల్లాలో కలిపారు. వీటిని ఈ రెండు జిల్లాల పరిధి నుంచి మినహాయించి మహబూబ్ నగర్ జిల్లాలోకి మార్చేందుకు అధికారులు కసరత్తు ప్రారంభించినట్లు తెలుస్తోంది. ఇది సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం కావడంతో ఈ అంశం ప్రాధాన్యతను సంతరించుకుంది. ఇతర జిల్లాల పరిధిలో ఉన్న మండలాలను ఒకే జిల్లా పరిధిలోకి తేవాలన్న ప్రతిపాదన పరిశీలనలో ఉంది. 2016 అక్టోబర్ 12న చిన్న జిల్లాలు ఏర్పడగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాను 5 జిల్లాలుగా విభజించారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ఈ జిల్లా పరిధిలోని షాద్నగర్ నియోజకవర్గాన్ని పూర్తిగా పాలమూరు జిల్లా నుంచి విడదీసి రంగారెడ్డి జిల్లాలో కలిపారు. కల్వకుర్తి నియోజకవర్గంలోని కొన్ని మండలాలను నాగర్ కర్నూలు జిల్లా పరిధిలోకి తీసుకొచ్చి మిగతా మండలాలను రంగారెడ్డి జిల్లాలో కలిపారు. అంతేగాక కొన్ని నియోజకవర్గాల మండలాలను ఆయా జిల్లాల్లో కలపడంతో నియోజకవర్గ కేంద్రాలు ఒకవైపు, మండలాలు మరోవైపు అయ్యాయి. ప్రస్తుతం వీటిని సరిచేసే పనిలో పడ్డారు. సీఎం సొంత జిల్లా కావడంతో అధికారులు నియోజకవర్గ స్వరూపాన్ని జిల్లాల పరిధి నుంచి మార్చే దిశగా కసరత్తు చేస్తున్నారని సమాచారం. ఈ నేపథ్యంలో కొడంగల్ మాజీ ఎమ్మెల్యే గురునాథ్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. కొడంగల్ను మహబూబ్నగర్ జిల్లాలో కలిపేందుకు ప్రయత్నం చేస్తానన్నారు. ఇది తన కోరికన్నారాయన.
నాకు తీరని అన్యాయం. మిమ్మల్ని చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఓ దిక్కు అయ్యా మళ్ళీ నేను మహబూబ్నగర్ కలవాలి అనుకుంటున్నా, మరి ఏమంటాడు ముఖ్యమంత్రి తెలుసు. ట్రై చేస్తా. నా ఆత్మీయత అనేది ఇక్కడనే, నా ప్రాణం కొన్నాడుతుంది కానీ నేనేం చేయలేను. ప్రభుత్వం చేసింది ఇది.
గత ప్రభుత్వంలో కొడంగల్ను వికారాబాద్ జిల్లాలో కలిపారన్నారు గురునాథ్ రెడ్డి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి తన కోరికను తీర్చమని కోరుకుంటా అన్నారాయన.
ప్రభుత్వమే ఈరోజు మళ్ళీ కొడంగల్ని కూడా తెచ్చి మహబూబ్నగర్లో కలపాలని చెప్పి కోరడం జరుగుతుంది. దానికి కొంతవరకు మా ముఖ్యమంత్రి తప్పకుండా నా యొక్క కోరికను తీరుస్తాడని కోరుకుంటున్నా. మిమ్మల్ని చూస్తుంటే ఇదే పరాయులను చూసినట్టు, మీరు నన్ను పరాయులను చూసినట్టే చూస్తున్నారు.
కొడంగల్ నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో మహబూబ్నగర్ జిల్లాలో కలిపి గురునాథ్ రెడ్డి కోరికను సీఎం రేవంత్ రెడ్డి తీరుస్తారేమో చూడాలి.